మే ఏడవ తేదీ అర్ధరాత్రి త్రివిధ దళాల ఆధ్వర్యంలో భారత సైనికులు పాక్ ఉగ్రవాద స్థావరాలపై ఆపరేషన్ సింధూర్ నిర్వహించి సుమారు వంద మంది ఉగ్రవాదుల్ని అంతం చేయడాన్ని సిపిఐ అభినందిస్తోందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపినటువంటి హేయమైన చర్యకి దీటుగా భారత ప్రభుత్వం మిలిటరీ ద్వారా ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం దేశ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారని ఆమె అన్నారు. ఈ ఆపరేషన్ కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే జరిగిందని, ఏ విధమైనటువంటి పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద కానీ పౌరుల మీద కానీ జరగలేదని పేర్కొన్నారు. యుద్ధం అనేది ఎప్పటికీ మంచిది కాదని, యుద్ధం జరిగితే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ, అమాయక ప్రజల ప్రాణ నష్టం జరుగుతుందని, చరిత్రలో యుద్ధాలు జరిగిన తర్వాత ఆ దేశం కోలుకున్నట్టు ఎక్కడా లేదని ఆమె అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, సహాయ కార్యదర్శి కుండ్రపు రాంబాబు, రేఖా భాస్కర్ రావు, కార్యవర్గ సభ్యులు వి కొండలరావు, పి లావణ్య, పి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
రాజ్నాథ్ సింగ్ మొత్తం అంతా కూడాను ఇది ఎలా జరిగింది ఏమిటి అవన్నీ మీరు బాగా చాలా బాగా చేశారు, విజయవంతంగా జరిగిందని అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో మీరు ఈ రకమైనటువంటి చర్యలకు వెళ్ళే సందర్భంలో మేము ఖచ్చితంగా మేము బలపరుస్తాము, మా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ మేరకు ప్రభుత్వము ఇరవై రెండో తారీఖునటువంటి దాడి, ఆ తర్వాత జరిగినటువంటి అనేక చర్యలు నిజంగానే తొమ్మిది ప్రాంతాల్లో సైమల్టేనియస్గా దాడి చేయటం అంటే it's not a small issue. దానికి దాని వెనకమాల చాలా పెద్ద కృషి, దాని వెనక చాలా పెద్ద ప్రయత్నము, చాలా అలర్ట్నెస్, చాలా వ్యూహాత్మకమైనటువంటి అడుగులు ఇవన్నీ కూడా ఉంటాయి. దాన్ని నిర్వహించిన అందులో ఒక ఇద్దరు మహిళలు నిర్వహించడం కూడా జరిగింది. నిజంగానే సోహియాను సింగ్ వీళ్ళిద్దరికీ కూడాను సిపిఐగా మేము అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అందుకని పాకిస్తాన్ కూడా ఆలోచించాలి, ఈ రకమైనటువంటి టెర్రరిస్టు స్థావరాల్ని వాళ్ళు పెట్టుకోవడం ద్వారా వాళ్ళు ఎంత నష్టపోతా ఉన్నారు, ఎంత అపాస్పాలు అవుతా ఉన్నారు, ప్రపంచంలో వాళ్ళు ఏకాకులు అవుతా ఉన్నారు, ఇవన్నీ కూడా గమనించుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉంది. మనం కూడా ఈ యుద్ధాల్ని నివారించుకుంటూ వెళ్ళటం అనేది ప్రపంచంలో ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తర్వాత, అణుశక్తి పెరిగిన తర్వాత యుద్ధాలకు వెళ్ళటం అనేది ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. ఏదైనా డైలాగ్ ద్వారా, దౌత్యపరమైనటువంటి సంప్రదింపుల ద్వారా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో మన సమస్యలను పరిష్కరించుకునే క్రమంలో మనము ఎవరైనా వెళ్ళటం అనేది అది శ్రేయస్కరం. ఎందుకంటే మనము చూస్తూ ఉన్నాము ఉక్రెయిన్, వారు రష్యా వారు చూస్తూ ఉన్నాము, రావణాసుర కాష్టంలాగా పాలస్తీనా చూస్తూ ఉన్నాము, ఇజ్రాయిల్, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా మూల్యం చెల్లిస్తూ ఉన్నారు. అందుకనే ఆ వైపుగా కాకుండా కొంత డైలాగ్ రూపంలో భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలను పరిష్కారం వైపుగా ఆలోచన చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు మేము భావిస్తూ ఉన్నాం. అంటే జనరల్ స్ట్రైక్ సిపిఐగా మేము సంపూర్ణ మద్దతును ప్రకటిస్తూ ఉన్నాము. ఈ జనరల్ స్ట్రైక్ అనేది కేవలం నగరాలకే కాకుండా రూరల్ ప్రాంతంలో కూడా, రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగము, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా ఈ మద్ద ఈ ఈ జనరల్ స్ట్రైక్లో భాగస్వామ్యం కావాలని మద్దతును ప్రకటించాలని చెప్పేసి అని మా పార్టీ వైపు నుంచి మేము కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. చర్చలకి సిద్ధమన్నా కూడా ఏమాత్రం చర్చలకి ప్రభుత్వం వైపు నుంచి ఒక పక్కన ఏమన్నా కాశ్మీర్ దగ్గర ఏమన్నా పాకిస్తాన్ మీద ఏమన్నా మన ఇరవై ఇరవై ఆరు మంది మన పర్యాటకులు చనిపోతే మనం పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ ఏమన్నా అదే మిలిటరీ తోటి ఏమన్నా మన జనాన్ని, మన ప్రజల్ని, మన మన ఆదివాసీల మీద దాడి జరగటం అనేది చాలా హేయమైనటువంటి చర్య. ప్రభుత్వం ఇది ఈ రకమైనటువంటి మారణ హోమం మాత్రం అందరూ కూడా నిర్ద్వందంగా ఖండించాల్సిన అవసరం ఉంది. మేమైతే ఈ రకమైన మారణ హోమాన్ని ఖండిస్తూ ఉన్నాము. ప్రభుత్వము ఆలోచించాలి, దీనికి ఒక రాజకీయ సమస్యగా ఆలోచించి రాజకీయ సమస్యగా ఆ కోణంలో దీన్ని పరిష్కారం కోసం ఆలోచించాలని చెప్పేసి అని ప్రభుత్వానికి సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
భవిష్యత్తు నిర్ణయాలని కొన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం పార్టీ శతవసంతాలు పూర్తి సందర్భంగా మరోపక్క జాతీయ, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ, మండల శాఖ మహాసభలు కూడా ప్రారంభమవుతున్నాయి. మరోపక్క ఎన్నికలు సంవత్సరం పూర్తయి సందర్భ ఎన్నికల సంవత్సరం అంటే ఎన్నికలు పూర్తయి సంవత్సర కాలం దగ్గరికి వస్తుంది. సంవత్సర కాలంలో ప్రజలు ఇచ్చిన హామీలను ఇంకా నెరవేర్చట్లేదు. దాంట్లో ప్రధానంగా ఇళ్ల స్థలాల సమస్యల మీద రాజమండ్రిలో నాలుగు వేల పై పైగా జనంతో సమీకరణ పెద్ద ఎత్తున కార్యక్రమం చేసాం. మీరందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేశారు. దాని కంటిన్యూషన్ కార్యక్రమం కూడా మేడం గారు చెప్తారు.